హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ writer Mary Jasmine Yanaka. How are you friends? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను, చూడండి. నిజంగా చిగురించిన చెట్లు ఎంత బాగుంటాయో చూడడానికైతే. వసంత ఋతువులో చెట్లన్నీ చిగురిస్తాయి. అసలు ఈ ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. ఈ వసంతకాలపు చెట్టు కొమ్మలపై ఆ చిన్న పిచ్చుక ఎలా వాలుతుందో చూడండి. ఆ కొమ్మపైకి ఈ కొమ్మపైకి ఎగురుతూ ఉంది. ఒక్క దగ్గర కుదురుగా ఉండట్లేదు ఈ పిచ్చుక అయితే. చిగురాకులు గాలికి ఊగుతూ ఉన్నాయి. ఎక్కడ దాక్కుందో ఈ పిచ్చుక, అదిగో తుర్రుమని పారిపోయింది. నాకైతే ఈ పిచ్చుకని వీటిని చూస్తుంటే చిన్నప్పటి తెలుగు పద్యాలు గుర్తొస్తున్నాయి. ఇంకా మా ఇంటి ముందు గోడపై అయితే పక్షులు బాగా వాలుతాయి కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే అవి తినటానికి గింజలు వేస్తున్నాను, సొద్దలు ఇంకా బియ్యం వేస్తున్నాను. వీటి కోసానికి పక్షులు అయితే రోజు వస్తున్నాయి. అవి వస్తున్నాయని నేనైతే ఇలా వేస్తున్నాను. అయితే ప్రతిరోజు చాలా వస్తాయి. ఇప్పుడు నేను ఫోన్ పట్టుకొని దగ్గరికి వెళ్తున్నా కాబట్టి ఎగిరిపోతున్నాయి. చాలా పక్షులు వస్తాయి. వీటికైతే కొంచెం అలవాటు అయిపోయినట్టుంది, అలాగే ఉండిపోయాయి. నేను వెళ్తున్నా కానీ ఇక్కడ అయ్యో దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంకా ఎగిరిపోతున్నాయి. ఈ పక్షులు అయితే మనుషులను చూడగానే ఎమ్మటే ఎగిరిపోతాయి. అసలు ఎందుకో ఉండవు, ఉంటే బాగుంటుంది కదా. ఈ పక్షులైనా కాస్త ఉంటున్నాయి కానీ ఇంకా చాలా రకాల పక్షులు వస్తాయి, కలర్ కలర్లో ఉంటాయి అవి. అవి మాత్రం అస్సలు ఉండవండి, ఎమ్మటే ఎగిరిపోతాయి మనల్ని చూడగానే. ఆ కొమ్మ పైన ప్యారెట్ ఉంది, అది మీకు కనిపించట్లేదు కదా, చూడండి ఎలా ఎగిరిపోయిందో. చిగురించిన మల్లె చెట్టు, చిగురించిన గానుగ చెట్టు, చిరు కొమ్మలు ఎలా ఉన్నాయో. ఈ దృశ్యాలను చూస్తుంటే నాలో కవిత్వం కదులుతుంది, తన్నుకొస్తుంది. ఏదో ఒక చిన్న కవిత్వమైనా చెప్తాను. చిగురించిన లేత కొమ్మల చిగురాకులు ఆ రవికిరణాల తాకిడికి ఎలా మెరుస్తూ ఉన్నాయో. లేతని లేత పచ్చని ఆకులు ఈ గాడ్పుకి రెపరెపలాడుతూ ఉన్నాయి. సందు చూసుకొని ఈ మాను లేత కొమ్మల చిగురాకుల సందులో నుండి తొంగి తొంగి చూసే ఆ భానుడు వింతగా. సాయంత్రం సమయంలో ఈవినింగ్ 6:40కి అలా తీసిన వీడియో ఇది. చూడండి, మబ్బు అయితే చాలా పట్టింది. నీలిరంగు ఆకాశంగా మారిపోయింది మొత్తము. మొత్తం నీలి రంగులో మబ్బులన్నీ కమ్మేశాయి. ఇంత మబ్బు పట్టిన తర్వాత వర్షం రాకుండా ఉంటుందా? ఫుల్ వర్షం వస్తుందని నేనైతే ఫిక్స్ అయ్యాను.
మరి అంత పెద్ద గాలి కాదు, అంత చిన్న గాలి కాదు, మెరుస్తుంది ఒక పక్కన, చల్లని గాలి వీస్తుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. చంద్రుడిని మబ్బులైతే కమ్మేశాయి, కానీ ఆ మబ్బుల్లో నుండి కూడా ఆ వెన్నెల వెలుగు అయితే కనిపిస్తూ ఉంది. చూడండి అసలు ఎలా ఉందో వెన్నెల వెలుగు. తర్వాత చల్లని గాలి వీస్తుంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఆహా, చాలా బాగుంది అసలు వెదర్ అయితే. మెరుస్తూ ఉంది ఒక పక్కన. కమ్మిన ఆ నీలి మబ్బులోని నీలి మేఘాలు అలా ఇలా కదిలాడుతూ ఉన్నాయి, కదులుతూ ఉన్నాయి. జామ చెట్టు గాలికి పచ్చని ఆకులతో నాట్యమాడుతూ ఉంది. ఇది మనీ ప్లాంట్. ఇది ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో మొత్తం ఈ ట్రీ గురించే పెట్టాను, మనీ ప్లాంట్ గురించి. ఫస్ట్లో ఈ మనీ ప్లాంట్ స్ట్రేట్గా పెరిగింది. ఇక చిన్న చిన్న బ్రాంచెస్ వస్తాయా రావా అనుకున్నా, కానీ వచ్చాయి. కొన్ని డేస్ తర్వాతనైతే చిన్న చిన్న అవి కొమ్మలు వచ్చేసాయి. వాటిని కూడా ఇప్పుడు చూద్దాం. ఇలా పెరిగింది ఇట్లా స్ట్రేట్గా. దాన్ని ఇట్లా కట్టానన్నమాట నేను. గాలికి ఇట్లా వంగిపోయి ఇట్లా కిందకి వచ్చేసింది. చూడండి, బ్రాంచెస్ అయితే వచ్చాయి. ఇక్కడ చెట్టు మొదల్లో ఒక చిన్న కొమ్మ వచ్చింది. అలాగే చిలుకలు జామకాయల్ని కొరుక్కు తినేటప్పుడు ఒక పండు రాలి ఈ బకెట్లో పడింది. పండు తీసాను కానీ ఆ విత్తనాలు ఒకటో రెండో ఉండిపోయి ఉంటాయి. అందుకే ఇక్కడైతే జామ చెట్టు మొలిసింది ఈ బకెట్లో, చూడండి. అలాగే కనకాంబరం చెట్టు కూడా మొలిసింది ఇందులో. ఈ మొక్కలు వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర, మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర. మా అత్తమ్మనైతే కుండీలో చాలా మొక్కలు పెట్టింది, చాలా బాగున్నాయి. ఇందులో నాకైతే ఒక గులాబీ చెట్టు చాలా చాలా నచ్చింది. ఫ్లవర్స్ అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మా అత్తమ్మ కొంచెం బిజీగా ఉండి దీనికి కొంచెం వాటర్ వేయలేదంట.
సో అందుకే ఈ ఫ్లవర్స్ అనేవి కొంచెం అంతగా రాలేదు. కానీ అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చిన్న గులాబీ చెట్టుకి, అది కూడా కుండీలో పెట్టిన చెట్టుకి ఒక్క కొమ్మకే అసలు అన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇంకా ఇది కూడా ఈ చెట్టు చూడడానికి అయితే చాలా బాగుంది. ఇట్లా గుబురు గుబురుగా వచ్చేసింది చెట్టు, చూడడానికి బాగుంది. ఈ గులాబీ చెట్టు అయితే నాకు బాగా నచ్చింది. ఇది ఇంకో చెట్టు, ఈ గులాబీ. ఇక్కడ ఒక్క చెట్టుకే రెండు రకాల ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఒకటేమో రెడ్ కలరు గులాబీ, ఒకటేమో పింక్ రెడ్ కలిపి ఉంది. అదేమో పూసింది, ఫ్లవర్ వచ్చేసింది. ఇదేమో రెడ్ కలర్ది మొగ్గ. అసలు ఒక్క కొమ్మకి రెండు రకాలుగా పూసాయి. ఈ రెడ్ కలర్ గులాబీ మొగ్గ మాత్రం అసలు వెరీ బ్యూటిఫుల్, చాలా బాగుంది. ఫ్లవర్ కూడా చాలా బాగుంది. నాకైతే ఈ గులాబీ మొక్క మాత్రం బాగా నచ్చింది. అంత రెడ్గా చాలా బాగుంది. గ్రీన్ కలర్ లీవ్స్ మధ్యలో ఆ ఎర్రని గులాబీ ఎంత చక్కగా కనిపిస్తుందో కదా. మా అత్తమ్మ అయితే రెండు కుండీల్లో రెండు రకాల గులాబీ చెట్లు అయితే పెట్టింది. ఇదేమో ఒక చెట్టుకే రెండు రకాల ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అదేమో ఒక చిన్న, చూసారు కదా ఇందాక, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి అదొక రకం. వీచే పవనానికి మల్లె కొమ్మలు ఊగుతూ ఉన్నాయి. మల్లె మొగ్గలు వీచే గాలికి కదులుతూ ఉన్నాయి. పుష్పించిన మల్లె పువ్వులు జారిపడుతూ ఉన్నాయి ఈ గాలికి. చెట్టు నిండా పువ్వులు మొగ్గలు. పూసిన పువ్వులు విడ్డూరంగా చూస్తున్నాయి నా వైపు నేను వీడియో తీస్తుంటే. పూలు నీ వైపు విడ్డూరంగా చూడడం ఏంటే, నీ తిక్క కాకపోతే అంటారా? కానీ కవులకి ఇలాంటి మాటలే వస్తాయండి.
ఇదైతే తీగ మల్లె చెట్టు. దీన్ని నేను మా కాలేజ్లో అడిగి తీసుకొచ్చాను. ఈ చెట్టుతోనే మా కాలేజ్ ముందు పందిరి వేశారు, మల్లె పందిరి. మేము కాలేజ్ లోపలికి వెళ్ళేటప్పుడైతే ఆ పందిరి కింద నుండే కాలేజ్లోకి వెళ్ళే వాళ్ళము. ఆ స్పేస్లోకి రాగానే మంచి స్మెల్ వచ్చేది. నేను కూడా కాలేజ్లో లాగానే మా ఇంట్లో కూడా మల్లె పందిరి వేద్దాం అనుకున్నా, కానీ ఈ మల్లె చెట్టుని అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి కుండీలో అయితే పెట్టాను. నేనైతే ఎప్పటి నుండో అల్లం చెట్టు పెట్టాలనుకుంటున్నా, బట్ ఇప్పటికైతే కుదిరింది. ఈ డబ్బాలో కొద్దిగా పెట్టాను, తర్వాత ఇందులో కూడా పెట్టాను. మంచిగా వచ్చింది. చెట్లు అయితే బాగా ఎదిగాయి. చూపిస్తా చూడండి ఇప్పుడు. ఇది స్టార్టింగ్లో, తర్వాత బాగా పెరిగింది. అల్లం చెట్టు అయితే మంచిగా గ్రో అయింది. మొలకొచ్చిన అల్లం ఉంటే మీరు కూడా ట్రై చేయండి. అల్లానికి మొలకొచ్చిన ప్రతిదీ నేను పెట్టాను.